Good morning friends, good morning to everyone. My beautiful Afresh. Afresh గురించి ఎప్పుడు ఎవ్రీడే చెప్తూ ఉంటాను. ఇంట్లో ఫుడ్ కన్నా నేను ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చేది న్యూట్రిషన్ ఫుడ్డేనండి. ఎందుకంటే న్యూట్రిషన్లోని కెమికల్ లేదు. అలాగని చెకప్ చెక్ చేయండి, ఎన్నో చెకప్లు అయ్యి వస్తుంది. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉండవు. హెల్తీగా ఉండడానికి, ఆరోగ్యంగా ఉండడానికి టూ థౌజండ్ టెన్ నుంచి ఈ రోజు వరకు నేను న్యూట్రిషన్ వాడుతున్నాను. మీ ముందు ఎలా ఉన్నానో మీరు చూస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. ఓకే, మన ఇంట్లో ప్రతి ఒక్క కూరగాయలు మనకేంటి మెడిసిన్ వేసి పండిస్తున్నారు. ఓకే, ఆ మెడిసిన్ ఎఫెక్ట్ ఎక్కువ వచ్చేస్తుంది. చూడటానికి ఏదో తినాలి కాబట్టి మధ్యాహ్నం పూట తినడం తప్ప అందులో అయితే అంత ఇంగ్రీడియంట్స్ ఏం లేవు. మా బ్యూటిఫుల్ లేడీస్ ఏదో అడుగుతున్నారని ఏదో చేస్తున్నాను అంతే. కానీ హండ్రెడ్ పర్సంటేజ్ రిజల్ట్ వచ్చేది న్యూట్రిషన్. న్యూట్రిషన్లో నేను గ్యారంటీ ఇవ్వగలను, అంతేగాని ఇంట్లో ఫుడ్ మీద అయితే నేను గ్యారంటీ ఇవ్వలేను. మ్యాంగో ఫ్లేవర్ ఫ్రెండ్స్, నూట పద్నాలుగు పోషకాలు. ఇప్పుడు నేను సప్లిమెంటరీ వేసుకున్నాను కదా, అందులో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయన్నమాట. అంటే షేక్లో కొన్ని పోషకాలు నూట పద్నాలుగు ఉంటాయి, మిగతా వాటిలో చూడండి. ఇప్పుడు అన్నం తింటాం, రక మంచి కూరలు చేసుకొని తింటాం కదా, సేమ్ బాడీలో కూడా ఎన్నో కోట్ల కణాలు ఉంటాయి. ప్రతి ఒక్క కణానికి, ప్రతి ఒక్క నరానికి మంచి న్యూట్రిషన్ కావాలి, పోషకాలు, విటమిన్స్, మినరల్స్ కావాలి. సో ఆ మినరల్స్, విటమిన్సే మేము వేసుకునేవి సప్లిమెంటరీ వేసుకుంటున్నాం అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? మీరు తాగుతుంటే డిజైన్ చేస్తాను. ఓకే, మరి మంచి బ్యూటిఫుల్ మెసేజ్లు పెడుతున్నారు అందరూ. మరి కిచెన్ కిచెన్లోనే నిన్న చేసిన వంటకాలకి ఈరోజు ఏం స్పెషల్ అని అడుగుతున్నారు. ఓకే, చేసి చూపిస్తాను. ఓకే, ఫస్ట్ ఇది, తర్వాతే అది.